Welcome to dot news. సుమారు గంటన్నర పాటు జగన్మోహన్ రెడ్డి ప్రధానితో ఆయన ఛాంబర్లో కలిశారు. వివిధ అంశాలపై చర్చించినట్లు మనకు తెలుస్తుంది. ముఖ్యంగా నిన్న chandrababu నాయుడు వెళ్ళి బీజేపీ నేతలతో కలవడం, వాళ్లతో పొత్తు పెట్టుకోవడానికి ప్రయత్నించే విషయాల్లో జగన్మోహన్ రెడ్డి కూడా కొంత క్లారిటీ బీజేపీకి ఇచ్చినట్లు తెలుస్తుంది. మోదీతోనూ అమిత్ షాతోనూ భేటీ అయిన జగన్మోహన్ రెడ్డి ఏపీలో ఈసారి అధికారం చేపట్టబోయేది తామే అని బీజేపీకి సలహా ఇచ్చినట్లు తెలుస్తుంది. బీజేపీని టీడీపీతో కలిసి వెళ్ళొద్దని ఆయన చాలా ఖరాఖండిగా చెప్పినట్లు ఇప్పటికే వార్తలు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి కలిసి బయటకు కూడా వచ్చారు. వచ్చిన తర్వాత ఈ ఏదైతే కొన్ని విషయాలు ఇంటర్నల్గా జరిగినాయో అవి మీడియాకి లీక్ అయినాయి. వాటికి సంబంధించిన అంశాలు ఇప్పుడు మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అయితే రాబోయే ఎన్నికల్లో 25 పార్లమెంటు స్థానాలని, 150 పైన అసెంబ్లీ స్థానాలను మేము గెలుచుకోబోతున్నాం. సో బీజేపీ టీడీపీతో కలిసిపోకుండా ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశాన్ని ఎక్స్ప్రెస్ చేసినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే రేపో మాపో pawan kalyan కూడా బీజేపీ నేతల్ని, సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న బీజేపీ నేతల్ని మోదీని కానీ లేకపోతే అమిత్ షాని కానీ కలిసే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే chandrababu నాయుడు వెళ్ళడం, దీని మీద చర్చించడంతో కొన్ని ఊహాగానాలు కూడా బయటకు వచ్చినాయి, బీజేపీ ఆ కూటమిలో కలవబోతుందని చెప్పేసి. ఈ నేపథ్యంలో మేధావులంతా కూడా విశ్లేషించుకున్నారు. ఒకవేళ ఆ మూడు పార్టీలు కూటమితో వెళితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉంటుంది రేపు రాబోయే ఎన్నికలు. ఒకవేళ వాళ్ళు కానీ పొత్తులో భాగంగా ఆ ముగ్గురు కలిసి ఉంటే వైసీపీకి సంబంధించి 150 సీట్లు సంపాదించుకోవటం కన్ఫర్మ్ అని. ఒకవేళ బీజేపీ కానీ కలవకపోతే అది 125తో వైసీపీనే ప్రభుత్వాన్ని ఫామ్ చేసే అవకాశాలు ఉన్నాయనే ఒక కొన్ని విశ్లేషణలు కూడా వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గంటన్నర సేపు మోదీతో సమావేశమై రావడం అనేది చర్చనీయాంశంగా మారింది. ఇంకా లోపల ఏ అంశాలు చర్చించారు, ఇంకా వేటిపై రాష్ట్రానికి సంబంధించిన ఏ అంశాలని వాళ్ళ దృష్టికి తీసుకువెళ్లారు, ఒకవేళ బీజేపీ కానీ జనసేన టీడీపీ పొత్తులో భాగం కాకపోతే రాష్ట్రానికి కావాల్సిన అంశాలు రేపు అంటే బీజేపీ ఫ్యూచర్లో బీజేపీకి జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ అవసరం అవుతుంది కాబట్టి ఎలాంటి అంశాలు చర్చించారు అనే ఇది కూడా చర్చ జరుగుతుంది. అయితే ఇప్పుడు ఉత్తర భారతదేశంలో మొత్తం బీజేపీ స్వీప్ అని రిపోర్ట్స్ వస్తున్నప్పటికీ కూడా మనం తీసుకుంటే సౌత్ ఇండియాలో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలోను అలానే తెలంగాణలో కూడా తన ప్రభావాన్ని చూపింది. ఈ రెండు రాష్ట్రాల్లో గవర్నమెంట్ వాళ్ళు ఏర్పాటు చేయడంతో ఇప్పుడు బీజేపీలో కూడా కొంత కంగారు మొదలైందని చెప్పుకోవాలి. సో రేపు కూటమి రాబోతుందా, లేకపోతే వైసీపీనే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ గవర్నమెంట్ని ఫామ్ చేయబోతుందా అనే వీళ్ళిద్దరిలో ఎవరితో పొత్తులో ఉండాలి, ఎవరితో బాగుంటే బాగుంటుందని కూడా బీజేపీ ఒక విశ్లేషణలో పడినట్టు కనిపిస్తూ ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి మోదీతో సమావేశమైన సమయంలోనే ఏపీ ఇన్ఛార్జ్ బీజేపీకి సంబంధించి మురళీధరన్ కూడా వచ్చి కలిశారు. మురళీధరన్ వెళ్ళిన తర్వాత కూడా మోదీ మరో అరగంట పాటు జగన్మోహన్ రెడ్డితో చర్చించినట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ బీజేపీ ఇన్ఛార్జిగా పురంధరేశ్వరి ఆంధ్రప్రదేశ్కు ఉన్నారు కాబట్టి ఆబ్వియస్లీ ఆమె బీజేపీకే సపోర్ట్ చేయమని ఇప్పటికే ఆమె తను బీజేపీకి ఒక రిపోర్ట్ ఇచ్చారు. సో ఇప్పుడు జగన్ కూడా కలవడంతో బీజేపీ ఏ నిర్ణయం తీసుకుంటుంది? రాష్ట్రం నుంచి పురంధరేశ్వరి ఇచ్చిన నిర్ణయానికి వాళ్ళు కట్టుబడి ఉంటారా, అంటే టీడీపీతో కలిసి వెళ్తారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి అభిప్రాయాన్ని గౌరవించి వాళ్ళు ఇండివిజువల్గా పోటీ చేస్తారా అనేది చూడాలి.